విశ్వావసునామ సంవత్సరం భాద్రపద పౌర్ణమి రోజు సంపూర్ణ chandragrahanam శతభిష నక్షత్రంలో ప్రారంభమై పూర్వభాద్ర నక్షత్రంలో నడుస్తూ రాత్రి సుమారుగా తొమ్మిది గంటల యాభై నిమిషాల యాభై నిమిషాలకు ప్రారంభమై తెల్లవారితే ఎనిమిదో తారీఖు అనగా ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు సంపూర్ణ chandragrahanam రాహుగ్రస్త chandragrahanam కుంభరాశిలో అపసవ్య దిశలో జరుగుతుంది. అంటే రాహుగ్రహం అపసవ్య దిశలో ప్ర ప్రయాణం చేస్తూ ఉంటుంది కాబట్టి ముందు రోజు ఉదయమే ఆరు గంటల ముప్పై నిమిషములకే కుంభరాశిలో చంద్రుడు ప్రవేశించాడు. కాబట్టి ఆరవ తారీఖు ఉదయం నుంచి చంద్రుడు బలహీనంగా ఉంటాడు. అలాగే ఇది సంపూర్ణ chandragrahanam పింగళ వర్ణంలో ఉంటుంది. ధనిష్ట నక్షత్రము, శతభిష నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రము ఈ మూడు నక్షత్రాలకి సంబంధించినటువంటి వారు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక పూర్తి వివరాలకి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు.